స్కానర్ పని చేస్తలేదు.
నువ్వు ఇదే వీడియో అక్కడ లోపలికి వీడియో తీసుకోవాలా?
నేను ఏడైనా పెట్టుకుంటా భయ్, నీకెందుకు మాట్లాడక ఎక్కడెక్కడ పోతున్నావు?
ఇది తెలంగాణ మంచిర్యాల నుంచి ఆసిఫాబాద్ పోతుంటే మధ్యలో ఉన్న మందమర్రి టోల్గేట్ దగ్గర బాగోతాం. మరి ఇది గవర్నమెంట్ టోల్గేటో ప్రైవేట్ టోల్గేటో తెలియదు కానీ వీళ్ళ దగ్గర ఫాస్టాగ్ స్కానర్ పనిచేస్తలే, బండి నెంబర్ కొడితే పైసలు కట్టు కావంట, వీళ్ళకు ఓన్లీ క్యాష్ ఇచ్చి పోవాలంట, అది కూడా 380 రూపాయలు. ఇదేం కథరో, ఇండియా మొత్తం తిరిగిన ఏ టోల్గేట్ దగ్గర లేని రూల్స్ మీ టోల్గేట్ దగ్గరనే ఉన్నాయని గట్టిగానే అడిగితే పోయి టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, వాళ్ళతో మాట్లాడకపో అని ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు. ముందుగా ఈ వీడియో అయితే చూడండి, తర్వాత మాట్లాడదాం.
స్కానర్ పని చేస్తలేదు.
నువ్వు ఇదే వీడియో అక్కడ లోపలికి వీడియో తీసుకోవాలా?
నేను ఏడైనా పెట్టుకుంటా భయ్, నీకెందుకు మాట్లాడక ఎక్కడెక్కడ పోతున్నావు?
నువ్వు ఈడ ఏమైనా ఉంటే లోపలికి మాట్లాడుకో, ఏమైనా ఉంటే లోపలికే మాట్లాడుకో అన్న, ఈడ కాదు అన్న, లోపలికే మాట్లాడుకో, ఈడ కాదు.
ఎంత అర్ధ గంట అయింది ఆపి. నేను ఏడైనా మాట్లాడతా, నేను మాట్లాడడానికి ఏమైంది? ఇంతసేపు మాట్లాడినావు కదా, ఇప్పుడు ఏమైంది మాట్లాడడానికే?
మా దగ్గర ఏం మిస్టేక్ లేదు.
చెప్పినా కదా, నేషనల్ హైవేలలో మాన్యువల్గా కొట్టారు.
మాన్యువల్గా కొట్టరు. ఇప్పుడు
కావాలంటే టోల్ ఫ్రీ నెంబర్ 1033 ఉంటుంది, టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేసి మాట్లాడండి.
ఇప్పుడు ఈడ నువ్వు
నేషనల్ హైవేలో మాన్యువల్గా కొట్టారు.
ఇప్పుడు ఈడ నువ్వు ఉన్నావు కదా, నువ్వు ఇందాక టోల్ ఫ్రీ నెంబర్ చెప్పి నువ్వు సప్పుడు దాకా వెళ్ళిపోయినాడు.
అవును ఉన్నాను.
అర్ధగంట ఆపిన తర్వాత టోల్ ఫ్రీ నెంబర్ అంటే ఏంది?
ఓకే, అదే ఇప్పుడు చెప్తున్నా కదా అన్న, నువ్వు వీడియో తీసుకుంటున్నావు కదా అన్న, తీసుకో చెప్తున్నా.
స్కానర్ ఇప్పుడు నీ వీడియో తీసుకుంటా నేనేమన్నా తీసుకుంటా భయ్?
ఓకే చెప్తున్నా కదా అంటున్నా.
కాదు, నీ వీడియో తీసుకుంటా నేనేమన్నా తీసుకుంటా.
అదే భయ్ నేను కూడా అంటున్నా భయ్, నేను ఏమంటున్నా అంటే నేషనల్ హైవేలో మాన్యువల్గా కొట్టారు అంటున్నా.
ఇప్పుడు నీ దగ్గర స్కానర్ లేదా? అది స్కాన్ చేస్తలేవు.
స్కానర్ లేవు.
ఇప్పుడు ఏం చేయాలి మరి? బండి ఇప్పుడు ఆపుకొని కూర్చోవాలా?
ఫాస్టాగ్ ప్రాబ్లం అన్న, అది
మీకు ఫాస్టాగ్
ఫాస్టాగ్ సరిగ్గా ఉంటే రీడ్ అయితే
నీ ప్రాబ్లం, అది
ఏ ఒక్కరు మాట్లాడండి, అనవసరంగా అందరు
వెళ్ళిపోతావు. ఫాస్టాగ్ సరిగ్గా
నువ్వు ఎన్ని వీడియోలు తీసుకున్నా నువ్వు ఏం
మాట్లాడి, ఒక్కరు మాట్లాడండి.
కుమార్
చేసినా ఏం కాదు, నేను చెప్తానా,
నువ్వు
కుమార్ ఒక్క నిమిషం ఆగు.
అది ఫాస్టాగ్ ప్రాబ్లం, మాది ఏం ప్రాబ్లం కాదు.
అది నీ ఫాస్టాగ్
నీకు కాదు
ఫాస్టాగ్ కరెక్ట్ ఉంటే అది రీడ్ అయ్యి మీరు వెళ్ళిపోతారు.
ఇగో అది కూడా వీడియో తీసుకో, నీ ఫాస్టాగ్ కూడా వీడియో ఏంటన్నా, నీ ఫాస్టాగ్ కూడా వీడియో తీ.
అట్లా కాదా? ఏ ఆగా ఆగా, నువ్వు ఆగరా. ఇప్పుడు ఒక్కరు మాట్లాడండి.
అదే అన్న చెప్తానా,
నువ్వేమంటున్నావు?
చెప్పు.
నెంబర్ కొట్టి పంపరు.
ఇప్పుడు కాదు, వీడియో తీసుకుంటే ఏం కాదనేసి అంటే, ఏం కాదనేసి అంటే మరి ఏం కాదనేసి అంటే
తీసుకోండి అన్న, వీడియో తీసుకోండి, ఏం కాదు తీసుకోండి. భయ ఏందన్న, మంచిగా మాట్లాడినప్పుడు మంచిగా మాట్లాడండి, మేము మంచిగా చెప్తున్నాం.
కాదు, వీడియో
నెంబర్ కొట్టి
నీ ఫాస్టాగ్ కూడా
తీసుకుందా,
పంపరని చెప్ప.
వీడియో తీ అన్న, నీ ఫాస్టాగ్ కూడా
వీడియో తీసుకుంటా
ఫాస్టాగ్ వీడియో తీయన్న,
వీడియో తీ, ఫాస్టాగ్ ఎట్లుందో అది వీడియో
అంటే వీడియో
ఫాస్టాగ్ వీడియో తీసుకోండి, ఫాస్టాగ్ వీడియో తీసుకోండి, మమ్మల్ని వీడియో తీస్తే ఏమవుతుంది?
తీ.
అన్న పోనీ వెనుక పోనీ.
నీ ఫాస్టాగ్ ఎట్లుందో ఫాస్టాగ్ కూడా వీడియో తీ అన్న.
ఏ అన్న అంబులెన్స్ వస్తే ప్రాబ్లం అవుతుంది.
వీడియో అన్న తీసుకో, ఏమన్నా తీసుకో, ఏడన్నా పెట్టుకో అని బాగా జాబ్తో మాట్లాడుతున్నారు. వాళ్ళ దగ్గర ఫాస్టాగ్ మిషన్ సరిగ్గా పనిచేయకపోతే మనదే తప్పంట. కనీసం ఆ ఫాస్టాగ్ గన్ ఉంటది కదా, దగ్గరకు వచ్చి స్కాన్ చేయండి, అప్పుడన్నా స్కాన్ అవుతుందేమో అంటే అది లేదంట. బండి నెంబర్ కొట్టమంటే అది కొట్టరంట. కడితే పైసలు కట్టుండి, లేదంటే బండి ఎంటకు తిప్పుకొని వండి అని బాగా జాబ్తో చెప్తున్నారు. అది అర్ధగంట ఆపిన తర్వాత ఇంకా వీడియో రికార్డ్ చేయకముందు వాళ్ళ మాటలకు వాళ్ళ చేతలకు అడ్డు అదుపు లేదు అసలు. ఇట్లయితే కాదని వీడియో తీసి రికార్డ్ చేస్తుంటే వీడియో ఎందుకు తీస్తున్నావు, తీసినా ఏడబెట్టుకుంటావు, ఏం బిక్కుంటావు అన్న కాడికి మాట్లాడుతున్నారు. ఏమన్నా గట్టిగా మాట్లాడితే టోల్ ప్లాజాల మీద దౌర్జన్యం చేస్తున్నారు, అట్లా చేస్తున్నారు, ఇట్లా చేస్తున్నారు అని మాట్లాడతారు. వాళ్ళే చక్కగా పని చేసుకుంటే వాళ్ళని ఎవరేమంటారు? పైసలే గట్టి పొమ్మంటే పైసలేంటి గట్టి పోతారు. మందమర్రి టోల్ గేట్ దగ్గర రౌడీయిజం ఇట్లుంది. ఇసొంటోళ్ళకి సరైన గుణపాఠం చెప్పాలంటే ఏం చేయాలో తెలుసు కదా. ఈ వీడియో వీలైనంత వరకు షేర్ చేయండి. మీకు ఇట్లా ఎక్కడన్నా జరిగిందా లేదా ఈ సంఘటన మీద మీ అభిప్రాయం ఏందో కామెంట్ రూపంలో తెలియజేయండి.